S M V T Bengaluru Hatia express. Hatia అనేది రాంచీ అనే ఊర్లో ఉంటుంది, జార్ఖండ్ స్టేటు. సో ఈ వీడియో నేను చిత్తూరు రైల్వే స్టేషన్లో తీశాను. నేను అరుణాచలంకి పామని ఎక్స్ప్రెస్లో వెళ్తున్నప్పుడు చిత్తూరు రైల్వే స్టేషన్లో ఈ ట్రైన్ ఆగి ఉన్నింది. సో వీడియో తీశాను. ఇంకా ట్రైన్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ ట్రైన్ బై వీక్లీ అంటే వారానికి రెండు రోజులు ఉంటుంది. బెంగళూరులో ప్రతి మంగళవారము గురువారము పొద్దున్నే ఎనిమిది యాభైకి స్టార్ట్ అవుతుంది. హతియాలో ప్రతి మంగళవారము ఆదివారము సాయంత్రం ఐదు ఇరవై ఐదుకి స్టార్ట్ అవుతుంది. సో ఈ ట్రైన్ టోటల్గా పద్దెనిమిది వందల ఎనభై ఆరు కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది. జర్నీ టైం వచ్చేసి ముప్పై నాలుగు గంటలు ఇచ్చారు. ఈ ట్రైన్కి సోర్స్ డెస్టినేషన్ తీసేస్తే ఇరవై నాలుగు స్టాప్స్ ఉన్నాయి. అందులో పన్నెండు స్టాప్స్ మన ఏపీలోనే ఉన్నాయి. అంటే సగం స్టాప్స్ మన ఏపీలోనే ఉన్నాయన్నమాట. ఆ స్టాప్స్ అన్ని స్క్రీన్ మీద వెళ్తాయి చూడండి. ఈ ట్రైన్ అయితే ఎల్హెచ్బి కోచెస్తో నడుస్తుంది. ఇందులో నాలుగు జనరల్, ఆరు స్లీపరు, ఒక ప్యాంట్రీ కారు, తొమ్మిది ఏసీ కోచెస్ ఉన్నాయి. సో ఇది లాంగ్ పోయే బండి కాబట్టి స్లీపరు, జనరల్ కోచెస్ అంత గొప్పగా ఉండకపోవచ్చు. సో మీరు జర్నీ చేయాలనుకుంటే ఏసీ బుక్ చేసుకోవడం బెటర్ అనేది నా ఒపీనియన్.